ఓం నమో మాతా మదర్ తెరెసాయ నమః. ఓం నమో మాతా మదర్ తెరెసాయ నమః. మహానుభావులందరికీ నా హృదయపూర్వక వందనములు. మహానుభావులారా, ఈరోజు నేను కన్న తల్లిని భూలోకాన కష్టాల్లో వదిలేసి చంద్రమండలాన వాళ్ళు చోట్లెన్నో కొంటారు, ఫ్లాట్లెన్నో కట్టుతారు అంటూ ఈ కలియుగాన కొన్నేళ్ల తర్వాత జరగబోయేటి మూఢనమ్మకాలు లేని ఒక మంచి పాటను చదువుతాను, దయచేసి వినండి. మహానుభావులారా, నేను వ్రాసి పాడే మూఢనమ్మకాలు లేని మంచి మాటలు అనే నా వీడియో మీకు నచ్చిందంటే దయచేసి లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఈ మన వీడియోను మరవకుండా మన వాళ్ళందరికీ పంపించండి. దయచేసి తప్పకుండా సబ్స్క్రైబ్ చేయమని మరీ మరీ చెప్పండి. మీకు పుణ్యం ఉంటుంది. మీకు నా హృదయపూర్వక ధన్యవాదాలు. ఇక పాటను చదువుతాను, దయచేసి వినండి. కన్న తల్లి కాళ్ళకాడి మోక్షము ఏ కాశీ రామేశ్వరాల్లో దొరకనే దొరకదండి. కోటికి పడిగెత్తాలని గొప్పల కోసం కోట్ల కోట్ల ధనాన్ని మట్టిలో పాతి పెట్టి మగ్గ పెట్టి చెదల పాలు చేసే కంటే కూటికి లేని పేద కడుపుకింత పిడికెడంత కూడు పెట్టినా కూడా మనకు పుణ్యముంటదంటున్న పేదల పాలిటి దైవం నువ్వే అవుతావు. నిన్నే దేవుడంటారు, నిన్నే రాముడంటారు. బిందెలతో కుండలతో పాలాభిషేకాలు చేయొద్దని చెప్పనన్నా, పాలు కూడా కొనలేని పేద పసిపాపకింత పొట్టగిన్నడంత పాలు పోసినా కూడా మనకు పుణ్యముంటదంటున్నా. పేద పసిబిడ్డల పాలిటి దైవం నువ్వేనన్నా. గుడిని నిన్ను కట్టొద్దని చెప్పనన్నా, మీ అమ్మ గర్భాన నీకు గుడి కట్టింది మరువద్దని మరీ మరీ వేడుతున్నా.
లంగవై దొంగవై బ్రతకకుంటేనే చాలండి, గంగలో మునిగేటి పనే ఉండదండి. మన మనసులో చెడు గుణం లేకుంటేనే చాలండి, గుడికి పోయేటి పనే ఉండదండి. చంద్రమండలాన చోట్లు కొనొద్దని చెప్పనన్నా, ఫ్లాట్లు కట్టొద్దని చెప్పనన్నా, నిన్ను మోసే భూమాతను నిన్ను కన్న నీ మాతను మరువద్దని పదే పదే వేడుతున్నా. గుడిని కట్టొద్దని చెప్పనన్నా, పేదబడి పిల్లలకు మనము బడిని కట్టినా కూడా మనకు పుణ్యముంటదంటున్నా. చేసిన పాపాలు గోషిలో పెట్టుకొని కాశీకి పోయినా పోదురా పాపము, రాదురా పుణ్యము. మన మనసులో న్యాయముంటేనే చాలండి, న్యాయస్థానాలు పోలీసు కేసులతో పనే ఉండదండి. ఎంత ఏడ్చినా చచ్చినోని మనము బ్రతికించలేమండి. మరి బ్రతుకున్నోళ్ళను మనము చంపేది ఎందుకు, బాధ పెట్టేది ఎందుకు, అడుగడుగున వాళ్ళను చంపేది ఎందుకు? ఎన్నో వేల ఆడోళ్లకు తాలిదానమివ్వకున్నా పర్వాలేదండి, ఒక్క ఆడిదాని తాలినైనా తెంపకుంటే చాలండి, అది ఏ పదివేలండి, మనకెంతో పుణ్యమండి. ఎంతో మందికి మనము మంచి చెయ్యకున్నా కూడా పర్వాలేదండి, ఒక్కన్నైనా మనము చెడపకుంటేనే చాలండి, అది ఏ పదివేలండి. కోళ్ళ గొల్ల మాంసాలే తింటదా మల్లమ్మ, కొబ్బరికాయలు కొడితే వద్దంటదా తల్లి ఒల్లనంటదా? అబద్ధాలు చెప్పి మనం ప్రశంసలు పొందే కంటే ఉన్న నిజం చెప్పి తిట్లు తింటేనే మేలండి.
పిండకూటిలో మాంసాలు ఉంటేనే తింటదా కాకమ్మ? ఒట్టి తెల్ల అన్నమొండి పెడితే పిండకూడు కాకమ్మ ఒల్లనంటదా, పిట్ట ముట్టనంటదా? కన్న కన్న తల్లికి కడుపు నిండా గంజి కూడా పొయ్యరు. కన్న తల్లి చచ్చినాక కన్న తల్లి పీంగను గంధపు చెక్కలు పేర్చి కాష్టాలు కాల్చుతారు, గొప్ప చెప్పుకుంటారు, డప్పు కొట్టుకుంటారు. ఈ యుగాన కలియుగాన నిజమనేది భయపడి ఎక్కడనో దాక్కుంటే అబద్ధం అంతటా రాజ్యమేలుతుందండి. దున్నపోతు మాంసాలే తింటదా బన్నారమ్మ? దున్నపోతు మాంసాలే తింటదా బన్నారమ్మ? ఒట్టి తెల్ల అన్నమొండి పెడితే ఒల్లనంటదా తల్లి తిననంటదా? మనిషి జన్మ మళ్ళీ మళ్ళీ రాదండి, మనిషి జన్మ కాదండి మంచి జన్మ అవునండి. మనిషి జన్మ శ్రేష్టము, మనిషి జన్మ పవిత్రం, మనిషి జన్మ దేవుడిచ్చిన వరప్రసాదము. మనిషి జన్మ మళ్ళీ మళ్ళీ రాదండి, దాన్ని కన్నీటి పాలు మనము చెయ్యనే వద్దండి. మనిషిగా పుట్టాము, మంచి మనిషిగా మందికి సేవలు చేద్దామండి. మనకెంతో పుణ్యమండి, మన జన్మే ధన్యమండి. మహానుభావులందరికీ మీకు శుభమమునుగాక. ఇక సెలవు. ఓం నమో మాతా మదర్ తెరెసాయ నమః. ఓం నమో మాతా మదర్ they.